Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీషో నుంచి ఈరోజు కొన్ని ఐటమ్స్ చూద్దామండి. ఫస్ట్ మీకు ఒక టిప్ చెప్పాలనుకుంటున్నా. ఇవి గోల్డ్ కలర్ చిన్న చిన్న బాల్స్. ఇవి మనం శారీ డ్రేప్ చేసేటప్పుడు దుపట్టాస్కి మనం సేఫ్టీ పిన్స్ యూజ్ చేస్తాం కదా, సో అవి డైరెక్ట్గా యూజ్ చేయకుండా ఇలా ఈ బాల్ యూజ్ ఇట్లా పెట్టేసి మనం దీన్ని పెట్టేసుకుంటే అప్పుడు మనకి శారీ కొన్ని కొన్నిసార్లు ఈ శారీలో ఇది స్టిక్ అయిపోతుంది, అసలు రాదు, చిరిగిపోతూ ఉంటాయి శారీస్, దుపట్టాసు. సో మనం హడావిడిలో ఉన్నప్పుడే ఇంకెక్కువ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో ఈ ప్రాబ్లం చాలామంది లేడీస్ ఫేస్ చేసే ఉంటారనుకుంటా. అలా కాకుండా ఇలాంటి బాల్స్ దొరుకుతాయి కదా, ఇవి నేను స్మాల్ సైజ్ తీసుకున్నా, దీంట్లో సైజెస్ కలర్స్ కూడా ఉంటాయి. మనకి కావాలనుకుంటే మ్యాచింగ్ కలర్కి శారీకి మ్యాచింగ్ కలర్ కూడా తీసుకోవచ్చు, లేదంటే గోల్డ్, సిల్వర్, వైట్, బ్లాక్ అలా కూడా తీసుకోవచ్చు. ఈ బాల్ని ఈ సేఫ్టీ పిన్కి ఇలా పెట్టేసుకొని, ఇలా పెట్టేసి దీన్ని అప్పుడు మనం శారీకి కానీ దుపట్టాస్కి కానీ అలా యూజ్ చేసామనుకోండి, వాటికి యూజ్ చేసినప్పుడు అది శారీ క్లాత్, దుపట్టాస్ క్లాత్ దీంట్లో స్టిక్ అవ్వదు. సో మనకి అది శారీస్ కానీ దుపట్టాస్ కానీ చాలా సేఫ్గా ఉంటాయి అప్పుడు. సో ఈ టిప్ ఖచ్చితంగా అందరూ యూజ్ చేయండి, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. సో లేదంటే డీప్ నెక్స్ కానీ ఇన్నర్స్ కానీ ఇలా మనకి స్టిఫ్గా ఉండనప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవి స్టిక్కర్స్ అండి, ఇక్కడ నుంచి ఇలా ఉంటుంది, దీంట్లో ఆఫ్ అయితే సరిపోతుంది మనకి. ఇక్కడ నుంచి ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకి స్కిన్కి స్టిక్ చేసిన తర్వాత ఇలా ఇంకో లేయరు ఇది కూడా తీసేయాలి. తీసిన తర్వాత ఇక్కడ మనకి క్లాత్ ఉంటుంది కదా, మనకి దుపట్టాస్ కానీ ఇన్నర్స్ కానీ డీప్ నెక్ ఉన్న డ్రెస్సెస్ కానీ లేకపోతే శారీ మనకి ఫ్లో శారీ కానీ ఇలా జారిపోకుండా ఉండడానికి the best choice అని చెప్పొచ్చు. సో ఇది తెలిసిన వాళ్ళు, మనకి ఇది ఇంత పెద్దగా కూడా అవసరం లేదు, దీంట్లో ఆఫ్ అయితే సరిపోతుంది. 10 ఇచ్చారు, ఇలాంటి ఒక షీట్కి 10 వచ్చాయి. అలాంటి షీట్స్ ఒక ప్యాక్లో 20 వచ్చాయి. 20 ప్రతి ఒక్క లేడీ హ్యాండ్ బ్యాగ్లో ఉండాల్సిన ఐటెం వచ్చేసి ఇది ఇయర్స్ కండి. మనకి హెవీ ఫంక్షన్స్కి అలా హెవీ ఇయర్ రింగ్స్ పెడతాం కదా, ఆ హెవీ ఇయర్ రింగ్స్ పెట్టినప్పుడు చెవు ముందుకు లాగుతుంది, ఇయర్ రింగ్స్ కిందికి జారిపోతూ ఉంటాయి. సో జారిపోతున్నప్పుడు లుక్ కూడా అంత బాగుండదు, లుక్ పోతుంది కదా. సో అలాంటప్పుడు ఇలా ఉంటాయి. ఇది మనం ఇయర్కి స్టిక్ చేసుకొని ఆ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే అసలు కిందికి లాగదనమాట, ఇయర్ రింగు చాలా స్టిఫ్గా ఉంటుంది. సో మన లుక్ కూడా చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది కూడా క్యారీ చేయండి.
ఇవి వైట్ హెడ్స్ రిమూవర్స్ అండి. మనకి వైట్ నోస్ పైన వైట్ హెడ్స్ వస్తూ ఉంటాయి కదా చాలామందికి, అవి చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. వీటి వల్ల రిమూవ్ చేయడం వల్ల స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ ఉండదు, మచ్చలు కావు. నుంచి ఇలా సర్కిల్లో ఉంటుంది రౌండ్గా. ఇక్కడ నుంచి వైట్ హెడ్స్ చాలా ఈజీగా రిమూవ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి ఇలా నీడిల్లా కూడా ఇచ్చారు షార్ప్గా, చిన్న చిన్నవి ఇక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. ఇవి ప్యాక్ ఆఫ్ 3 ఇచ్చారు. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇది లిప్ బామ్ అండి, డాట్ అండ్ కీ. ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న బ్రాండ్ డాట్ అండ్ కీ. ఇది ప్రైస్ వచ్చేసి 220 అలా పడింది. దీంట్లో చాలా కలర్స్, చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. 24 అవర్స్ హైడ్రేటింగ్ ఉంటున్నాయి లిప్స్, మాయిశ్చరైజింగ్గా ఉంటున్నాయి లిప్స్. సో కావాల్సిన వాళ్ళు ట్రై చేయండి. వచ్చేసి డాట్ అండ్ కీ ఫేస్ wash అండి ఇది. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. నేను పర్సనల్గా యూజ్ చేసిన, ఇది ఏ ప్రమోషన్ కాదండి. ఇప్పుడు మనకి వింటర్ సీజన్ కదా, దానిలో మనకి స్కిన్ చాలా డ్రై అవుతుంది. దీనికి సోప్ యూజ్, ఈ సీజన్లో సోప్ యూజ్ చేసి ఇంకా చాలా డ్రై అయిపోతుంది. ఫేస్ వాష్ the best. ఇది డాట్ అండ్ కీ చాలా బాగుందండి. దీనివల్ల యాక్ని, పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్ చాలా రిమూవ్ అవుతున్నాయి, చాలా బాగుంది. సో కావాల్సిన వాళ్ళు ట్రై చేయండి, లింక్ అని కామెంట్ చేయండి. ఇవి హెయిర్ బ్యాండ్స్ అండి. ఇవి చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంది ఎక్కువ. ఇవి 120కి 12 వచ్చాయి. ఇవి డిజైన్ సేమ్ అన్నీ, కాకపోతే కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు. బయట అయితే 20 రూపీస్ అలా ఉంది. సో ఇది మనకి ఒకటి 10 రూపీస్కి పడింది అనమాట. చాలా బాగుంది. లేడీస్కి కూడా ఫేస్కి స్క్రబ్స్ అలా చేసి ప్యాక్స్ వేసుకున్నప్పుడు హెయిర్ ముందుకు రాకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి క్లచెస్ అండి. ప్యాక్ ఆఫ్ 4 వచ్చాయి. ఇవి పెద్ద క్లచ్లు, చాలా పెద్దగా ఉన్నాయి. హెయిర్ మొత్తం పైకి ముడేసినప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది హెయిర్లో హెయిర్ మొత్తం పడుతుంది. సో ప్యాక్ ఆఫ్ 4 వచ్చాయి, 110 రూపీస్ అలా పడింది. దీంట్లో pack of 2, pack of 3, pack of 6 అలా కూడా ఉన్నాయి. సో ప్యాక్ ఆఫ్ 4 చాలని నేను ఇవి తీసుకున్నా. సో చాలా బాగా యూజ్ అవుతున్నాయి ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్ బాక్స్ అండి. ఇది చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీంట్లో నేను ఆల్రెడీ బ్యాంగిల్స్ పెట్టి చూపిస్తున్నా, ఎందుకంటే ఇలా చూపిస్తే అది సైజ్ ఎంత ఉందో మనకు అర్థం కాదు కదా. చాలా మందికి అది చిన్నగా ఉందా పెద్దగా ఉందా ఎంత సైజ్ వస్తుంది అనేది అర్థం కాదు. అందుకోసం నేను బ్యాంగిల్స్ పెట్టి చూపిస్తున్నా. దీంట్లో మొత్తం 12 డజన్లు బ్యాంగిల్స్ పడుతున్నాయండి. ఇందులో ఒక దాంట్లో 3 డజన్లు పడుతున్నాయి. ఇది జర్నీస్కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మనకి జర్నీస్కి ఒక్క బ్యాంగిల్ కూడా బ్రేక్ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఇందులో ఇది ప్యాక్ ఆఫ్ 2 వచ్చినాయి. 200 215 పడ్డాయి, 215. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే, అది ఆన్లైన్ పేమెంట్ అయితే 190 అలా పడుతుంది. సో చాలా బాగుంది. మనకి ఇంట్లో కూడా స్టాండ్ పెట్టుకుంటే మనకి చేయి తాకినప్పుడు అలా కింద పడి అన్ని గాజులు పగిలిపోయి అలా అవుతుంది కదా, చాలా బాగుంటుంది. మన బ్యాంగిల్స్ చాలా సేఫ్గా ఉంటాయి. బాక్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఐబ్రో ట్రిమ్మర్ అండి ఇది. ఐబ్రో ట్రిమ్మర్ అండి, చాలా బాగుంది.
దీన్ని మనం ఛార్జింగ్తో యూజ్ చేయాలి, ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇది ఇలా, ఇది బటన్, ఇది దీంట్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇది ముందుకు ఇలా అంటే ఇది మనకి వర్క్ అవుతుంది, తిరుగుతూ ఉంటుంది, హెయిర్ని మొత్తం రిమూవ్ చేస్తుంది. ఇది వచ్చేసి బాడీకి సంబంధించింది. బాడీ హ్యాండ్స్కు, లెగ్స్కు, అండర్ ఆర్మ్స్కు అలా యూజ్ చేయొచ్చు ఇది. అండ్ ఇది ఐబ్రోస్కి అనమాట. షేప్ పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగుంది. ఇలా రిమూవ్ చేయాలి. ఇది ఐబ్రోస్ది 300 పడింది ఇది, కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మంత్లీ మంత్లీ 15 డేస్కి అలా ఐబ్రో చేయించుకోవాల్సిన అవసరం లేదు. సో దీంతోనే హ్యాపీగా చేయొచ్చు. అండ్ వ్యాక్స్ కూడా చాలా ఈజీగా, పెయిన్లెస్గా, మెయిన్ ఏంటంటే పెయిన్, అస్సలు పెయిన్ ఉండదు, అసలు బాగుంది. సో ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. కావాల్సిన వాళ్ళు లింక్ అని కామెంట్ చేయండి. సో మనం ప్రతిసారి ఆ పార్లర్కి వెళ్ళి 50-60 అలా కంటే ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. ఇది మనకి ఐబ్రోస్కి అనమాట బ్రష్, స్టోరేజ్ బాక్స్ అనమాట. ఇలా 6 బాక్స్ వచ్చింది, ప్యాక్ ఆఫ్ 6 వచ్చాయి. ఇలా వస్తుంది. దీంట్లో మనం ఏదైనా వాష్ చేసి పెట్టొచ్చు. దీంట్లో ఏమైనా వాటర్ ఉన్నా ఇలా ఎక్స్టెన్షన్ అయిపోతాయి. సో చాలా బాగుంది. ఇది 270 పడింది మాకు, ప్యాక్ ఆఫ్ 6 వచ్చాయి. ఇది మనకి మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు. And green leaves, vegetables, curry leaves అన్నీ యూజ్ చేయొచ్చు. Fruits also. Bag అండి. ఇది మనకి అమౌంట్ వచ్చేసి 150 పడింది. ఇది క్లాత్, ఇది ఇలా లోపల ఇలా వచ్చింది. ఓన్లీ ఇది సింగిల్ జిప్ వచ్చింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది మనకి టెంపుల్స్కైనా, జర్నీ వేరికి, 1 డే 2 డేస్ అలా జర్నీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. వన్ మోర్ హ్యాండ్ బ్యాగ్, ఇది కూడా క్వాలిటీ ఉన్నాయి. 2 జిప్స్ ఇచ్చారు అండ్ బ్యాక్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ మొబైల్ ఫోన్కి ఇలా ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది అమౌంట్ వచ్చేసి 200 పడిందండి. బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ ఇది సెల్ పౌచ్ అండి. ఇది 145 రూపీస్ పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. Realme, iPhone, one plus type చేస్తే దానికి సంబంధించిన పౌచెస్ వస్తాయి. ఇది నా ఫోన్ పౌచ్. కడలి సత్యనారాయణ గారు చిక్లెట్ బుక్ చాలా బాగుంది. ఆల్రెడీ నాది కంప్లీట్ అయింది చదవడం. ఇది వచ్చేసి 110 రూపీస్ పడింది క్యాష్ ఆన్ డెలివరీకి. ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా తక్కువ పడుతుంది. సో ఈ బుక్ చాలా బాగుందండి. సో కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి. దీంట్లో ఒక అమ్మాయి ఎలా ఉండాలి ఏంటి అనేది చాలా బాగా రాశారు. అండ్ మనకి ఒక అమ్మాయి సొసైటీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది, ఎలా ఉండాలి, తన ఐడెంటిటీ ఏంటి అనేది చాలా బాగా రాశారు. సో అంటే లింక్ అని కామెంట్ చేయండి. సో తినవి ఇంకా 3-4 బుక్స్ కూడా ఉన్నాయి. చదివిన తర్వాత వాటి ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Have a nice day. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.